నాదవరం మండలంలో లాట్రైట్ పేరుతో అక్రమ బాక్సై తవ్వకాలతో స్పీకర్ అయ్యన పాత్రుడు రెండు వేల కోట్లు అక్రమంగా సంపాదిస్తున్నారని నర్సీపట్నం మాజీ ఉమాశంకర్ గణేష్ ఆరోపించారు నర్సీపట్నం నియోజకవర్గంలో నాథవరం బమిడికి గ్రామంలో పేరుతో సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలు చెత్తకాల అయ్యనపాత్ర దోపిడీ చేస్తున్న సంగతి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఇప్పుడే దోపిడీ కార్యక్రమం ఇప్పటికే ప్రారంభించడం జరిగింది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు గతంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరంలో సుమారుగా ఆ మధ్యకాలంలో మూడు నెలల కాటు హైకోర్టు వారి ఉత్తర్వులతో మరి సరుగుల్లో తవకాలు జరిగినప్పుడు మరి ఇదే స్పీకర్ అయ్యంద పాత్రుడు ఇది లాటరేట్ కాదు బాక్సైట్ అని చెప్పి ఎన్నో ఉద్యమాలు చేశాయి ఒకసారి పాత సంబంధించి ఒకసారి మీ అందరు కూడా గుర్తు చేస్తాను ఒకసారి ఆ రోజు జిల్లాలో తరువురు ప్రాంతంలో వాళ్ళ బంధువులందరూ కూడా చాలా విధిగా లాట్రైట్ పేరు మీద వాక్సైట్ తగ్గేస్తున్న సంగతి గతంలో అనేక సందర్భంలో మనం విన్నాం విశాఖపట్నం జిల్లాలో అలాగే ఇప్పుడు చంద్రబాబు గారు కూడా ఏమన్నారంటే తూర్పుగోదావరి సరిహద్దుల్లో ఇక్కడ భారతీయ సిమెంట్ కోసం వైవీ సుబ్బారెడ్డి అనే కంపెనీ ల్యాటర్ రైట్ బాక్స్ రైట్ దోపిడీ ఇక్కడ ఉండేది పదహైదు వేల కోట్ల రూపాయలు చేసే బాక్సైట్ ఉందని అలాంటి దానికి వీళ్ళు టెండర్ పెట్టారు వెయ్యి వెహికల్స్ పోతున్నాయి మా వాళ్ళు ఎన్జిటికి వెళ్ళారు ఫైట్ చేశారు రాత్రిలో ఫైట్ చేశారు ఎన్జిటి మెంబర్స్ వచ్చారు ఇది విశాఖపట్నం పోలీస్ దౌర్జన్యం వాళ్ళకి ప్రజలందరూ కూడా గుర్తు చెప్పాల్సిన అవసరం ఉంది వీళ్ళకి వదిలిపెట్టే ప్రసక్తి లేదు మానవ హక్కు రిపోర్ట్ చేసి వాళ్ళందరినీ కోర్టులో నిలబెడతామని చెప్పి కూడా సమాధానం చేస్తాం మరి అయిన పత్రులు ఉద్యోగం చేపెట్టారు ఎవరికి డబ్బుతో కొడుతున్నారని చెప్పి ఒక పెద్ద ఆర్టికల్ ఒకటి అలాగే నిజ నిర్ధారణపై నిర్బంధం చెప్పి ఒక పెద్ద ఆర్టికల్ ఆ రోజు దాంట్లోనే ఆయన ఏమన్నారంటే ముఖ్యంగా ఆ రోజు ఆయన పదక మాట్లాడింది ఏంటంటే ల్యాటరేట్ ఉసుకెళ్లలో బాక్సీట్ ను భారతీయ సిమెంట్స్ కు అక్రమంగా తరలించి పదిహేను వేల కోట్ల రూపాయలు దోపిడీ చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఆ రోజు ముఖంగా ఈస్ట్ పోడవరం లో చాలా పెద్ద ఉద్యమం మొత్తం జిల్లా నాయకులందరూ కూడా రెండు మూడు జిల్లా నాయకులందరూ కూడా పెద్ద ఉద్యమం చేపట్టారు మరి ముఖ్యంగా ఒకటే అడుగుతున్న ఈ రోజు ఆ రోజు మీరే ఎన్జీటీలో వేశారు అది పెండింగ్ లో ఉండగా మరి ఇప్పుడు క్వాలిటీలో ఎందుకు దోపిడీ జరుగుతుంది ఎందుకు తగ్గుతుందని తీసుకు అడుగుతుంది మీ ద్వారా ఐదు పాడుతుంది ఇంకోటి చెప్పాలి ఏంటంటే గతంలో రెండు వేల పద్నాలుగులో అప్పుడు అయ్యన పాత్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు జతా లక్ష్మణరావు ఎస్టీ కాదని తప్పుడు ఎస్టీ సర్టిఫికేట్ ఉపయోగించి ఇప్పుడు లాటెడ్ మంది పొందాడని చెప్పి ఎవరో సరుగుడి నుంచి కొంతమంది ప్రజలు వినిపిస్తే దాన్ని అయ్యన పాత్ర స్వయంగా అక్కడ కలెక్టర్ గారికి వెంటనే యాక్షన్ తీసుకోమని చెప్పి ఒక లెటర్ కూడా అప్పట్లో మంత్రిగా ఉన్న ఒక లెటర్ కూడా మరి ఇవ్వడం జరిగింది అయితే ఇప్పుడు అదే జతా లక్ష్మణరావు ఏదైతే ఎస్టీ కాదని చెప్పి అన్నామో ఇప్పుడు అదే పేరు పేరుగా ఇప్పుడు మరి ఈ విధంగా దోపిడీ జరుగుతుంది అంటే చాలా విడివరం ఉంది అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడడం అధికారులకు వచ్చిన తర్వాత ఈ విధంగా దోపిడీ చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఈ సందర్భంగా మీద రావడంతో జరుగుతుంది అలాగే ముఖ్యంగా చెప్పాలంటే గతంలో జరిగింది కూడా ఒకసారి చెప్పాలి రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో గతంలో ఆ లీడర్ కూడా ఇవ్వడం జరిగింది అది కూడా ప్రభుత్వాలకు సంబంధించి కాకుండా ఒక కోర్టు నుంచి అధికారులు తీర్చుకున్నారు ఇది కూడా దాన్ని ఏమైతే పదహారు పదిహేడు తారీఖుల్లో డిపార్ట్మెంట్ ఎంక్వరీ కూడా వెళ్ళడం జరిగింది అక్కడ వెళ్ళిన తర్వాత సుమారుగా ఇరవై ఆరు రెండు వేల ఇరవై మూడో తారీఖున సుమారుగా అప్పుడు మా ప్రభుత్వం ప్రభుత్వంలో సుమారుగా నాలుగు కోట్ల తొంభై తొమ్మిది లక్షల రూపాయలు వేశారు అప్పుడే రెండు వేల ఇరవై మూడులో మరి ఫైన్ వేసిన తర్వాత అప్పట్లో ఆ తవ్వకాలన్నీ కూడా ఆగిపోవడం జరిగింది మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు మరి ఇదే మైన్ స్టార్ట్ చేయడం జరిగింది మరి అంటే ఒకటే అడుగుతున్నారు ఐదు కోట్ల రూపాయలు మీరు కట్టారా లేదా కట్టకుండా మాఫీ చెప్పి ఎక్కి చంద్రబాబు రాజు జరుగుతుంది ఎందుకంటే అది కట్టకపోతే ఈ మైండ్ స్టార్ట్ అవ్వదు మరి కట్టారనేది మాఫీ చేసిన సంగతి మీ ద్వారా అడగాల్సిన అవసరం ఉంది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు చూస్తే గత నెల ఇరవై నాలుగో తారీఖున ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదున తవ్వకాలు ప్రారంభించారు అక్కడ తవ్వకాలు బాక్స్ అయితే దాని మీద తవ్వలు లేదు అంటే ల్యాట్ రైట్ జరిగితే బాక్సైడ్ జరిగింది ఒకటేంటంటే మీరు చెప్పాల్సిందంటే క్లియర్ గా ఈ రోజు ఒక రోజుకి సుమారుగా ఐదు వేల టన్నులు వెళ్తుంది అక్కడి నుంచి ఒక రోజుకి అంటే ఒక టన్ను వెళ్తుందంటే ఖరీదు